హలో అండి, welcome and welcome back to our channel LDC creation vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజుటి మన వీడియో అయితే నేను ఆపరేషన్ తర్వాత అమ్మ దగ్గరకు వస్తున్నాను అని చెప్పాను కదండి. ప్రజెంట్ అమ్మ దగ్గర అయితే ఉన్నాను. ఇదిగోండి, ఇంకా నేను మార్నింగ్ లేచి లేవగానే లేచేలోపే అమ్మ అయితే నాకు ఇట్లాగా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసింది. సో ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకైనా ఇట్లా పథ్యం ఉండాలి అంటే మెయిన్ సేఫ్గా ఉండేది ఇడ్లీయే కదండి. సో ఇంక నేను కూడా ఇట్లా ఇడ్లీయే తింటున్నాను. ఇంకా నేనైతే తర్వాత మమ్మీని వాటర్ అడుగుతుంటే, సో అమ్మమ్మ పనిలో ఉంది, మమ్మీ నువ్వు లెగోమాక నేనే తెస్తా అని చెప్పేసి మా పాప చిరస్వి అండి నాకైతే వాటర్ తెస్తుంది అనమాట. అంటే వాటర్ అని కాదండి, ఏదైనా సరే నేను పెడతానులే మమ్మీ, నేను చేస్తానులే మమ్మీ అని చెప్పేసి మొన్న ఆపరేషన్ చేయించిన కాంచి కూడా నాకు అలాగే హెల్ప్ చేస్తుంది అనమాట. కానీ అసలు ఇలాగా ఈ టైంలో తనని ఇలా చూడటం నాకు భలే అనిపించింది. ఎందుకో చాలా క్యూట్గా ఉంది. అంతే కదా, ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది మనం పిల్లలకి ఏది నేర్పిస్తే అదే నేర్చుకుంటారు అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత టిఫిన్ అది అయిపోయింది కదా, ఇంకా టాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నానండి. మొన్న ఒక పొరపాటు చేశానండి. అంటే ఆపరేషన్ చేసిన తర్వాత సెకండ్ డే అనమాట. ఆ రోజు నేను టాబ్లెట్ వేసుకోకుండానే పడుకుని పోయాను టిఫిన్ చేసి. సో ఇంక నాకు పడుకున్నా కూర్చున్నా ఇంత నిద్రలో కూడా ఏందో బాగా వామిటింగ్ సెన్సేషన్, వామిటింగ్స్ అవ్వటము, ఫుల్ కళ్ళు తిరగటము, అస్సలు బాగాలేదనమాట. ఆ రోజంతా కూడా చాలా నీరసం అయిపోయాను అనమాట. సో ఒక్క టాబ్లెట్ కూడా వేసుకోలేదు ఆ రోజు. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ డే నుంచి అయితే అసలు పొరపాటును కూడా టాబ్లెట్ మర్చిపోకుండా టాబ్లెట్స్ వేసుకుంటూనే ఉన్నాను. అందులోనూ నేను టాబ్లెట్స్ మెయిన్ వేసుకోవడానికి కారణం నాకైతే 3 డేస్ దాకా ఫీవర్ అయితే తగ్గలేదు. ఆపరేషన్ చేసిన తర్వాత ఫీవర్ వస్తూనే ఉంది. నాకైతే ఇప్పటికీ ఆపరేషన్ చేసి 6th day అండి, 6వ రోజు. సో ఆపరేషన్ చేసిన తర్వాత నుంచి నేను అసలు ఫోనే పట్టుకోలేదు, చాలా దూరంగా ఉన్నాను ఫోన్కి. ఇంకొక విషయం వచ్చేసి ఈషు అండి, ఈశ్వర్ శ్రీహాన్ మా బాబు. సో అబ్బాయి వచ్చేసి అత్తయ్య కాడే ఉన్నాడు, నేను వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. ఇంకా బాబు గోల చేస్తున్నాడు, మరి ఆపరేషన్ చేశారు కదా కొంచెం క్యూర్ అయిన తర్వాత మేము పంపిస్తాలే అని చెప్పేసి అత్తయ్య దగ్గరే ఉంచుకుందండి బాబుని. ఇంకా టిఫిన్ అది చేసి టాబ్లెట్స్ వేసుకున్నాను కదా, ఇంకొంచెం వాకింగ్ చేద్దామని నేను వస్తే ఇంకా మా పాప నువ్వేం చేస్తావులే మమ్మీ నేను చేపిస్తాలే అని చెప్పేసి చేయబట్టుకొని నన్ను వాకింగ్ చేపిస్తుంది. చెప్పాను కదండి, ఆపరేషన్ చేసిన కాడ నుంచి కూడా మా పాప ప్రతి విషయంలో కూడా నాకు హెల్ప్ చేస్తుంది. ఇంకా మరీ ఆపరేషన్ జరిగింది కదా, కనీసం ఇంకా తినటం పడుకోవటం అలాగే ఉంటే ఆ స్టిచెస్ మొత్తం అల్లుకుపోతాయి నరాలు, ఇంకా నడవటానికి కొంచెం ఇబ్బంది అయిద్ది అని చెప్పేసి ఇంకా నేను తిన్న టాబ్లెట్ అది వేసుకున్న తర్వాత ఇంకా కొంచెం చిన్నగా ఇట్లా 2 minutes walking అయితే చేస్తున్నానండి. ఇట్లా వాకింగ్ చేసి కొంచెం సేపు ఫ్రీ అయ్యాను. ఇంకా మళ్ళీ 11కి ఆ టైంలో 11 గంటలకి 2 అవర్స్కి ఒకసారి ఏదో ఒకటి తినాలి అని చెప్పేసి మమ్మీ నాకు లెమన్ రైస్ చేసింది, పులిహోర. ఇంక ఇక్కడ కూడా మా పాప నేను పెడతాలే మమ్మీ అని చెప్పేసి పెడుతుంది అనమాట. నిజంగా కూతురి ప్రేమ వెలకట్టలేనిదండి.
సో చూసారు కదండి మా పాప చేసే చిన్న చిన్న హెల్పింగ్ నేచర్ కానీ ఇట్లాంటి పనులు కానీ. సో ఇదే ఉందమ్మా, ఇది కూడా పెద్ద వింత, వీడియో తీసి పెడుతున్నాము అనుకున్నారు, కాదండి. సో మా పాప పెద్ద అయిన తర్వాత ఇట్లాగ నువ్వు ఇలా చేసావు తల్లి, ఇట్లా చేసావు చిట్టి తల్లి అని చూపించుకోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి ఒక మెమరీ లాగా ఉంటుందని చెప్పేసి ఒక చిన్న వీడియో అయితే తీశాను. నాకైతే ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ దాచుకోవటం అంటే చాలా ఇష్టం అండి. సో ఎందుకు అంటే మా చిన్నప్పుడు మా అమ్మ చెప్తా ఉండేదన్నమాట. సో మీరు అలా చేశారు ఇలా చేశారు అని చెప్తుంది, కానీ వాటికి వీడియోస్ అవి ఏమి ఉండవు కదా. సో అందుకని నేనైతే ఇట్లా వీడియో కూడా తీసి ఉంచుకుందామని చెప్పేసి ఒక చిన్న మెమరీ లాగా బాగుంటుందని చెప్పేసి ఇట్లా వీడియో అయితే తీసుకున్నానండి. సో ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. ఎప్పటికప్పుడు నా health update మీకు షేర్ చేస్తూనే ఉంటాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. సో నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకోండి. So until then keep watching, take care and bye.